ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. జూన్ నెల 21, 22, 23 తేదీల్లో వృషభ రాశి వారికి జాక్పాట్ లభిస్తుంది. నక్క తోక తొక్కి వచ్చారా అన్నట్లు వీరి జీవితం మారిపోతుంది. ఇద్దరు స్త్రీల కారణంగా జరగబోయేది ఇదే. అసలు జూన్ నెల 21, 22, 23 తేదీలో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం సత్ఫలితాలను అందిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో మనోనిబ్బరం అయితే చాలా అవసరం అండి. కొన్ని సందర్భాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు కనుక జాగ్రత్త. అనవసరమైన ఖర్చులు చేస్తారు. కీలకమైన లావాదేవీల విషయంలో నిపుణులను సంప్రదించడం మేలు. శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శన మీకు ఉత్తమ ఫలితాలు అయితే అందిస్తుంది. మీకు అద్భుతమైనటువంటి శుభకాలం కొనసాగుతుంది. మీరు చేసే కృషికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలు త్వరగా పురోగతి కనిపిస్తుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో కూడా చాలా మంచి చక్కటి లాభాలు, గుర్తింపు ఉంటాయి. అధికారులు మంచి ప్రశంసలు అందుకుంటారు. ఆర్థికంగా బాగున్న ద్వాదశ శుక్రయోగం కారణంగా ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవిని స్మరించడం మీకు ఉత్తమ ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు.
ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూల వాతావరణం అధికంగా ఉంటుందండి. వీరికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తిరుగనేదే ఉండదట. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులుగా చెప్పాలండి. వీరికి శుక్రుడి ప్రభావం అయితే అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు కనుక శుక్రుడి ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో అధికంగా కనిపిస్తుంది. వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, వ్యాపారం పరంగా, విద్యా రంగాల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. మీ కుటుంబ జీవితంలో కూడా మీకు గౌరవం లభిస్తుంది. ఈ కాలంలో మీరు ఏ పని ప్రారంభించినా కానీ విజయం సాధిస్తారు. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి ఆదాయం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్యాపరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు దుర్గామాతను పూజిస్తే మేలు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అనుకూలమైన రోజులు బుధ, శుక్ర, శనివారాలుగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ముఖ్యంగా మీ ఆదాయం అనేది గణనంగా పెరుగుతుంది. రాహు 11వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం కనిపిస్తుంది. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో కూడా మీకు ఆర్థికపరమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఏడాది మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు కూడా పొదుపు చేయడంలో మీరు చక్కటి ఘన విజయాన్ని అయితే సాధిస్తారు. ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయండి. మీ యొక్క భాగస్వామితో సంబంధం చాలా మధురంగా కూడా ఉంటుంది. మీ కుటుంబంలో చాలా సంతోషకరమైన ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒకరికి అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం అయితే మీకు పూర్తిగా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి ఈ సంవత్సరం కొత్తగా కూడా ఉంటుంది, అనుకూలంగా కూడా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకి ఈ సమయం అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీరు కోరుకున్న విద్యా సంస్థలో సీటు లభించే అవకాశాలు అయితే పుష్కలంగా మీకు ఈ సమయంలో కనిపిస్తున్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి సంబంధించిన వారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పాలి. వృషభ రాశి వారు చాలా ఆనందమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు.
మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండి పట్టుదల అనేది మారే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కలవు. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత ఈ రాశి వారికి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి ప్రతిభలు పొందే అవకాశాలు కూడా ఈ రాశి వారిలో కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.